ఇప్పుడు మందసం మోసేవాడు ఎలా ఉండాలి? యాజకుడు ఎలా ఉండాలి? పరము నుండి దిగి వచ్చిన యాజకుడే తగ్గించుకున్నాడే. ఎవరు? పరము నుండి దిగి వచ్చిన సృష్టికర్త అయిన ఆ దేవుడు మానవుల యొక్క స్వరూపమును ధరించుకొని ఈ లోకానికి యాజకుడిగా వచ్చి తను తాను రిక్తునిగా చేసుకొని మన పోలికగా వచ్చాడే యాజకుడిగా. ఆయనకి లేని యొక్క అహంభము, ఆయనకి లేని యొక్క ఆ హెచ్చింపు మనకిందుకర్రా? ఆ మందసంలో ఇప్పుడు ఎవరున్నారు? ఎవరున్నారు చెప్పరండి. ఆ మందసము నీవే. దేవుని సంఘమా, ఆ మందసము నీవే. నిజమైన క్రైస్తవుడు అయితే, నిజమైన క్రైస్తవురాలు అయితే, నీవు బైబిల్ పట్టుకొని మారు మనసు కలిగి పాప క్షమార్పణ కలిగి నీవు దేవుని మార్గములో నడిచే బిడ్డవైతే ఆ మందసము నీవే.